హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల డెబ్భై ఎనిమిదవ నామం, ఎనిమిది అక్షరాల నామం ఖట్వాంగాది ప్రహరణ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం ఖట్వాంగాది ప్రహరణాయే నమః అని చెప్పుకోవాలి. ఖట్వాంగము మొదలైనటువంటి ఆయుధములు ధరించున్నది అని చెప్పి స్థూలార్థం. ఖట్వాంగ ఆది అని చెప్పారు. ఆది అంటే మొదలైనవి అని చెప్పినప్పుడు అసలు మిగిలినవి ఏంటో కూడా మనం తెలుసుకోవాలి. దీనికి సంబంధించినటువంటి శాస్త్రంలోకి వెళ్ళాలి. ఢాకినీశ్వరి ఏమేమి దాల్చిందో అవన్నీ శాస్త్రంలో వర్ణించారు. ఇది మనం ధ్యానంలోకి తెచ్చుకోవాలి. ఖట్వాంగము, ఖడ్గము, త్రిశూలము, చర్మము. చర్మం అంటే మన ఒంటి మీద చర్మం కాదు, డాలు. ఈ నాలుగింటిని నాలుగు చేతుల్లో ధరించిన తల్లి. ఖట్వాంగం అంటే చూడడానికి ఒక పెద్ద కర్రలా ఉండి పైన ఒక కపాలం ఉంటుంది. గట్టిగా ఆలోచిస్తే అది మన వెన్నుముక, దాని మీద ఉన్నటువంటి కపాలం, దానికి ప్రతీక ఈ ఖట్వాంగం. ఖట్, వషట్, ఔషట్ ఇలా మొదలైనవన్నీ కూడా ఒకే జాతి పదాలు. వస్ అనేటువంటి ధాతువు నుంచి వసతి మాట వస్తే ఆ వసతి విరు నిరూపణ చెంది కొంచెం ఛాందసంగా వషట్ అయి ఉంటుంది. వషట్కు సంబంధించినదే ఔషట్. సంధ్యావందనాది విధానాల్లో నేత్రత్రయ ఔషట్ అని వినిపిస్తూ ఉంటుంది. చకారగుళ్ళు అనే ఒక వషట్కారాలు కొన్ని మంది పెద్దవాళ్ళు వాడుతూ ఉంటారు. ఈ రెండిటికి చీవాట్లు, తిట్లు అనేటువంటి వ్యంగ్యాస్త్రాలు ఉన్నాయి. అయితే ఈ అర్థాలన్నీ కూడా నిఘంటువుల్లో ఉండవు. చకారగుడి అంటే చీ, చీవాట్లలో చీ, ఇలా మొదటి అక్షరాలు ఉన్నాయి కాబట్టి వీటన్నిటికీ ఇవి సంకేతం కింద మనం చేసుకుంటారు. అయితే వషట్కారం, వషట్ అనేవి దేవతలకు సంబంధించినటువంటి ఏదైనా సమర్పించేటప్పుడు ఒక మాటగా కూడా మనం ఉపయోగిస్తాం. ఈ పదాలకు వస్ అనే ధాతువు మూలంగా ఉండటం వల్ల దానికి వీలైనది అనేటువంటి అర్థము ఖట్వము అనే పదము. పర్యంకము లేదా మంచము అనేటువంటి అర్థంలో వాడబడుతూ ఉంటుంది. నిఘంటువులో ఈ అర్థమే ఉంటుంది. అయితే శ్రీ విద్యలో ఖట్వాంగము అనేది ఒక ఆయుధంగా చెప్తారు. గదలాగా పట్టుకోవడానికి వీలుగా ఉండి ఒక దండం ఉంటుంది. ఆ గద పైన దాన్ని చివర కపాలాన్ని పోలి ఉండే ఒక ఆయుధాన్ని ఖట్వాంగం అంటారు. ఈ ఖట్వాంగాదులలో ఖట్వాంగంతో పాటు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఖడ్గము, త్రిశూలము, డాలు ఇవన్నీ కూడా విశుద్ధి చక్రానికి సంబంధించినటువంటి శక్తి దేవత అయినటువంటి ఢాకినీశ్వరి నాలుగు చేతుల్లో పెట్టుకొని మనకి కనిపిస్తూ ఉంటుంది. ఖట్వాంగానికి చివర కపాలంగా ఉండేది ఉంటే మిగిలిన మూడు ఆయుధాలకు కూడా కపాలంలో ఉండేటువంటి నేత్ర, శ్రోత, నాసికాదులతో సమన్వయం ఉంటుంది. ఖట్వాంగాదులకు ఇంకా వేరే అక్షర సంకేతాలు కూడా ఉన్నాయి. ఓం ఐం హ్రీం శ్రీం ఖట్వాంగాది ప్రహరణాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.